మన కోసం మన ఛానల్ అనే నినాదంతో స్థాపించబడిన మన తెలుగు ఛానల్ TPN Telugu 24కు స్వాగతం.
Welcome to TPN Telugu 24 news channel. కుషాయిగూడలో డోర్ టు డోర్ ఎలక్షన్ క్యాంపెయిన్ లో పాల్గొన్న మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం! గెలిపిద్దాం, గెలిపిద్దాం! జై ఈటల! కమలం పువ్వు గుర్తుకే! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! కమలం పువ్వు గుర్తుకే! కమలం పువ్వు గుర్తుకే! గెలిపిద్దాం, గెలిపిద్దాం! గెలిపిద్దాం, గెలిపిద్దాం! గెలిపిద్దాం, గెలిపిద్దాం! భారతీయ జనతా పార్టీ! భారతీయ జనతా పార్టీ!
బంద్ చేసినావా? అదే అంటున్నా.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం! గెలిపిద్దాం, గెలిపిద్దాం! గెలిపిద్దాం, గెలిపిద్దాం! వాళ్ళ అబ్బాయి ఈ మధ్య యాక్సిడెంట్ అయింది.
ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం. అందరికీ.
सब लोग अपने समाज में भी बताना है।
పువ్వు గుర్తుకే, పువ్వు గుర్తుకే.
అదే రకంగా తాడూరు శ్రీనివాస్
ఈనాడు ఈటల రాజేందర్ ఎందుకంటే కష్టకాలంలో కూడా కరోనా వచ్చినప్పుడు కూడా ఏ విధంగా స్పందించిండో, ఆయన యొక్క ప్రాణాలు కూడా సైతం లెక్క చేయకుండా డాక్టర్తోని ఉండి అందరూ కూడా ప్రాణభిక్ష పెట్టినటువంటి వ్యక్తిగా మన ముందుకు వస్తున్నాడు. అలాంటి వ్యక్తి కనిపించని వ్యక్తి కాంగ్రెస్ అభ్యర్థిగా లేకుంటే బీఆర్ఎస్ అభ్యర్థిగా ఎక్కడ కనిపించని వ్యక్తులకు ఓటేద్దామా ఒకసారి ఆలోచించవలసిందిగా భారతీయ జనతా పార్టీ లేకుండా మనం అమూల్యమైన ఓటును ఏ సాధించుకోవాలన్నా మనకు ఉన్నటువంటి హక్కు, రాజ్యాంగపరంగా ఉన్నటువంటి ఓటు హక్కు ఏదైతే ఉందో దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. చేసుకోవాలంటే భారతీయ జనతా పార్టీ గుర్తు కమలం గుర్తు. అందుకే కమలం గుర్తు ఓటు వేసేసి అత్యధిక మెజారిటీతో మన యొక్క సుభాష్ రెడ్డి గారు, అదేవిధంగా ఒక ఎమ్మెల్సీ టీచర్స్ కాన్స్టిట్యూన్సీ నుంచి ఉన్నటువంటి ఎమ్మెల్సీ జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా తాడూరు శ్రీనివాస్ గారు, ఎంపీసీ చైర్మన్ గా ఉన్నటువంటి శ్రీనివాస్ గారు, ఇంకా అదేవిధంగా చాలా మంది జేఏసీ నుంచి పనిచేసినటువంటి వ్యక్తులందరూ కూడా భారతీయ జనతా పార్టీ చేరడం.
జై జవాన్ కాలనీ వాసులందరికీ ఈరోజు మన మల్కాజ్గిరి పార్లమెంట్ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి శ్రీ ఈటల రాజేందర్ గారు మన ఈరోజు ఈటల రాజేందర్ గారు ఎందుకంటే త్వరలో పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతున్నాయి. ఎందుకంటే మన బడుగు బలహీన వర్గ జై ఈటల, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం.
గెలిపించవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. స్థానికంగా ఉండే ఎన్వీఎస్ ప్రభాకర్ గారు ఇక్కడ మనందరికీ గతంలో నుండి పరిచయం ఉన్నవారు, మీ అందరికీ తెలుసు. ఎన్వీఎస్ ప్రభాకర్ గారైనా, సుభాష్ రెడ్డి గారైనా, తాడూరు శ్రీనివాస్ గారైనా మన ఇళ్ళ ముందుకు వచ్చినారు, మన గల్లీకి వచ్చినారు, మన ఆశీర్వాదం కోసం వచ్చినారు.
అన్నా బ్రదర్, అన్నా సైడ్ ప్లీజ్. అరే అన్న పక్కారు కవే, ఆ పబ్లిక్ పడతలేరే ఫోటో. కరెక్టే అన్న, పబ్లిక్ పడతలేరే.
అన్నా అభ్యర్థిని ముందు మెల్లగా మెల్లగా అమ్మా. ప్లీజ్ అన్న. జై జవాన్ కాలనీ వాసులందరికీ విజ్ఞప్తి, మీ అందరి యొక్క ఆశీర్వాదం తీసుకు కానుకగా మోడీ గారికి ఈ యొక్క గెలిపించి కేంద్రంలో మోడీ ప్రభుత్వం రావాలంటే ఈటల రాజేందర్ గారిని
ఈరోజు మన డివిజన్ కి మన మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్ గారు ఇచ్చేశారు. ఎలా అభివృద్ధి చేస్తామని చెప్పి వివరిస్తూ కరోనా వ్యాక్సిన్ ప్రతి ఒక్కరికి ఉచిత రేషన్ పంపిణీ చేస్తూ అలానే.
స్వాగతం. మన నరేంద్ర మోడీ గారు ఉన్నారు ప్రధానమంత్రిగా, మళ్ళీ ప్రధానమంత్రిగా ఉండాలి. మన మహిళల పక్షపాతి, మహిళలకు ఈరోజు కళ్ళల్లో కన్నీళ్లు రాకుండా గ్యాస్ ఇచ్చిన నాయకుడు మన నరేంద్ర మోడీ గారు, మన బీజేపీ నాయకులు, అలాగే మన ఉప్పల్ నియోజకవర్గం ఆశాజ్యోతి అయిన మన శ్రీ ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారు.
అన్న, నీకు ఎన్నిసార్లు చెప్పినా కానీ.
ఈరోజు మీ అందరికీ తెలుసు, మాజీ చైర్మన్ కారం శ్రీనివాస్ గారు, స్థానిక నాయకులు మణి మోహన్ రెడ్డి గారు, అలాగే సర్పంచ్ ఏమో సీతారామరెడ్డి శరత్ గెలిపించాలి. మోడీ గారు ఈ రోజు దేశంలో వంశరాజ్ మళ్ళీ జరుపు వాళ్ళని గడ్డం సాయి చల్లపల్లి రైల్వే టెర్మినల్ అన్నింటిలో మోడీ గారు అమ్ముతున్న పైసలు ఉన్నాయి. కానీ ఎన్నో ఏళ్లుగా ఉన్నటువంటి శ్రీరాముడి గుడి కట్టి శ్రీరాముడి యొక్క సేవ నిరూపిస్తున్నటువంటి మోడీ గారికి కోరుతా ఉన్నారు. ఈటల రాజేందర్ గారు ఎవరో కాదు, నిత్యం మన మధ్యన తిరిగేటటువంటి నాయకులు, మనతో పాటు మమేకమై మన యొక్క కష్ట నిత్యం ఎవరు ఇంటికి పోయినా మరి పలకరించి తిన్నవా అని చెప్పి అడిగేటటువంటి నాయకుడు ఈటల రాజేందర్ గారు. మీ అందరికీ తెలుసు, మనకు అందుబాటులో మరి నిత్యం 24 గంటలు మనకు అందుబాటులో ఉండి సేవలు అందిస్తున్న నాయకుడు ఇవాళ ఈటల రాజేందర్ గారు. ఇవాళ వారు సెంట్రల్ స్కూళ్ళు కావాలన్నా, నవోదయ పాఠశాలలు కావాలన్నా, ఈ రోజు అనేక రైల్వే స్టేషన్ల అభివృద్ధి కానీ, ఎప్పుడైనా మన ఊర్లలోకి వెళ్తే మన నాయనమ్మలు అమ్మమ్మల ఇళ్ళ మనకు మోడీ గారి ప్రభుత్వం వారు చేసినటువంటి కృషి మీ ఇంటి ముందుకే వచ్చినారు. కాబట్టి దయచేసి మీ యొక్క
మారుతి నగర్ కాలనీ ముందున్న చేస్తున్నాము. ఎందుకంటే మోడీ గారి యొక్క లక్ష్యంతో, ఎందుకంటే దేశం ఎంతో అభివృద్ధి చెందింది. ఆ అభివృద్ధి ఇంకా చెందాలంటే మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీకి గెలిపించాలి. గెలిపించాలంటే ఇక్కడి నుంచి కూడా మన యొక్క మోడీ గారికి పంపించాలంటే కానుకగా ఇక్కడ మన మల్కాజ్గిరి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి భారత్ గెలిపించినట్టయితే మనకు, ఎందుకంటే పిలిస్తే పలికే నాయకుడుగా మా అందరికీ తెలుసు. తెలంగాణ ఉద్యమంలో నిధులు లేకుండా, కాయ కష్టం లేకుండా కష్టాలు చేసి అందరి యొక్క కష్టాలు చేసినటువంటి యొక్క ముందు బిడ్డగా మన ముందుకు వస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఆశీర్వదించి మీ యొక్క.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ, జయ జయ రామ.
ఫోన్ లేదు, ఏం లేదు. ఎవరికి నెంబర్ ఏమొచ్చినా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు.